హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేలు అయితే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాం బ్రదర్. ఒక వారం అయింది, వన్ వీక్ అయింది. ఈ వీడియో చూసి మన అన్న ఎక్కడి నుంచి వచ్చారు, మొత్తం టోటల్ జత ప్రైజ్ ఎంత అనే డీటెయిల్స్ మొత్తం నేను లాస్ట్లో చెప్తాను. అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను, లాస్ట్లో అయితే మీరు మా మాట్లాడింది చూడొచ్చు. ఇంకపోతే వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి మనకి యాభై పిల్లలు. ఈ వీడియో మన ఛానల్లో వీడియో చూసి అన్న మనకు కాల్ చేసి, వెంకి మనకు ఆ పిల్లలు కావాలి మాట్లాడి ఇప్పిస్తావని చెప్పి నాకు కాల్ చేశారు. ఓకే అన్న, మీరు వచ్చారంటే మనం వెళ్ళి మాట్లాడదామని చెప్పాను. అన్న వాళ్ళు నిన్న ఈవినింగ్ వచ్చారు. నేను కూడా అన్న వాళ్ళతో పాటు ఆ పిల్లల దగ్గరికి అయితే ఆ విలేజ్కి అయితే వెళ్ళాము. ఆ విలేజ్కి వెళ్ళి పిల్లలు అయితే మాట్లాడాము. రేట్ అయితే ఫైనల్గా ఒక రేటుకి అయితే తీసుకున్నాం. బండికి కూడా లోడ్ చేసి పంపిస్తున్నాను. ఇంకపోతే వచ్చేసి ఈ పూర్తి డీటెయిల్స్ అయితే లాస్ట్లో చెప్తాం బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మధ్యలో కొన్ని విషయాలు చెప్పాలి. ఇవి చెప్పిన తర్వాత మీకు ఇవి వీటి డీటెయిల్స్ చెప్తాను. ఇంకపోతే వచ్చేసి మన ఛానల్లో వీడియోస్ పెడుతున్నాం బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి చాలామంది, అంటే నేను దగ్గరుండి వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేసేటైతే వాటి పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను బ్రదర్. చాలామంది మన అన్న వాళ్ళు నాకు కొంతమంది వీడియోస్ తీసి పంపిస్తారు నాకు. అన్న వాళ్ళు వీడియో ఎలా తీస్తున్నారంటే ఫోను జూమ్ చేయడం కానీ, లేదంటే దగ్గరికి వెళ్ళి వీడియో తీయడం కానీ, అలా చేయడం వల్ల ఏంటంటే పెద్ద పిల్లలుగా కనిపిస్తాయి బ్రదర్. ఫోన్లో మనకి కొంచెం పిల్లలు బాగా నీట్గా పెద్ద సైజులు అలా కనిపిస్తాయి. వీడియోలో మాత్రం వీడియోలో ఒకలా ఉంటాయి బ్రదర్. చాలామందికి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను. ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నానంటే, నేనే మొన్న ఈ మధ్య మన సబ్స్క్రైబర్ వేరే అన్న వచ్చేసి నాకు వీడియో పెట్టారు. ఆ వీడియోలో ఫో పిల్లలైతే చాలా నీట్గా చాలా బాగున్నాయి. ఆ అన్న వాళ్ళు వేరే అన్న వాళ్ళు వెంకి మనకు ఆ పిల్లలు కావాలి మాట్లాడంటే నేను మాట్లాడాను. ఫైనల్గా అయితే మేము అవి రేటు కూడా ఫైనల్ మాట్లాడేసాం ఫోన్లో. నేను అన్న కూడా అడ్వాన్స్ ఒక టెన్ పదివేలు అయితే వేస్తా అని చెప్పాడు. పదివేలు వేస్తాను, తర్వాత మనం బండి తీసుకెళ్ళి వేసుకెళ్ళిపోతామని అన్నారు. నేను ఒకటే చెప్పాను బ్రదర్, బ్రదర్ మీరు రాండి, మనం అక్కడ పిల్లల దగ్గరికి వెళ్దాం, చూసి మనకు నచ్చితే మాట్లాడి తీసుకెళ్తామని చెప్పాను. అన్న వాళ్ళు వచ్చారు. నేను కూడా అన్న వాళ్ళతో మనం కారులో వెళ్ళాము. అక్కడికి వెళ్తే అక్కడ మేము ఫోన్లో చూసిన దానికి అక్కడ పిల్లలు చూసిన దానికి చాలా తేడా కనిపించింది బ్రదర్. ఎందుకంటే తేడా కనిపించింది, వీడియోలో చాలా బాగా నీట్గా బాగా పెద్ద సైజు పిల్లల్లాగా కనిపించాయి. అక్కడికి వెళ్ళి చూస్తే చాలా తేడా కనిపించింది బ్రదర్. కాబట్టి అన్న వాళ్ళకి ఆ పిల్లలు నచ్చలేదు. అదే మేము అడ్వాన్స్ వేసి ఉంటే, అడ్వాన్స్ వేసి మనం పోయి వాళ్ళు అడ్వాన్స్ వేస్తే కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు, అర్థం చేసుకోండి. కాబట్టి అడ్వాన్స్ వేయడం అంటూ చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి మీరు పిల్లలు కొనాలి అనుకునే వాళ్ళు విలేజ్కి వచ్చి మీ కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ పెడతాను, బ్రదర్ వాళ్ళ నెంబర్ పెడతాను. బ్రదర్ వాళ్ళ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి మీ జీవాలు చూసుకొని మీకు నచ్చితే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ముందుగానే ఫోన్లో చూస్తే ఫోన్లో ఒకలా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఒకలా కనిపిస్తాయి. కాబట్టి ఏదైనా సరే మీరు ఆ నెంబర్లు ఉంటాయి కాబట్టి ఆ విలేజ్కి వెళ్ళి పిల్లలు చూసుకొని నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, అది ఒక విషయం చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది చాలామంది అంటే సారీ అలీఖాన్ అన్న కూడా వీడియోస్ పెడుతుంటారు బ్రదర్. అలీఖాన్ అన్న కూడా వీడియోస్ సేల్స్ వీడియోస్ పెడుతుంటాడు. అన్న అన్న వీడియోస్ కూడా చూసి అన్న పెట్టిన వీడియోస్ కూడా తీసి కొంతమంది కొన్ని తీసుకెళ్తుంటారు, ఖచ్చితంగా తీసుకెళ్తుంటారు. మన ఛానల్లో వచ్చినా ఓకే, అన్న ఛానల్లో వచ్చినా ఎవరి ఛానల్లో అయినా సరే చూసిన వాళ్ళు కింద టైటిల్లో వాళ్ళ నెంబర్లు పెడతాం బ్రదర్. ఆ నెంబర్లు చూసి విలేజ్కి వెళ్ళి మీరు పిల్లలు చూసుకొని కొని తీసుకెళ్ళండి. ఎందుకు చెప్పానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంకా సరే ఎవరైనా సరే కావాలి అనుకున్న వాళ్ళు మా విలేజ్లో అయితే నాకు కాల్ చేయండి. రైతు వారీగా ఉన్నాయి, ప్లస్ వచ్చేసి గొర్రెలైనా సరే, మేకలైనా సరే, మేక పోతులైనా సరే విలేజ్ల వారీగా రైతుల దగ్గర ఉండే పిల్లలు అంటే ఒకే దగ్గర మనకి యాభై నలభై దొరకవు బ్రదర్. మనకి అక్కడ ఒక పది అక్కడ ఒక పది తీసుకొని వెళ్తాం మనం. కాబట్టి ఎవరైనా సరే విలేజ్ల వారీగా రైతు వారీగా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా నెంబరు నా నెంబర్కి కాల్ చేయండి. గొర్రెలైనా సరే, మేకలైనా సరే, మేక పోతులైనా సరే, పొట్టేళ్ళైనా సరే, ఏమైనా బ్రదర్ మీకు కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేశారంటే నేను పూర్తి డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఎందుకంటే విలేజ్లో ఎవరి దగ్గర ఏంటనేది నాకు చెప్పుంటారు కాబట్టి మీరు వచ్చారంటే వాళ్ళ దగ్గర డైరెక్ట్గా రైతుల దగ్గరికి తీసుకెళ్తాను, మీరే మాట్లాడుకోవచ్చు బేరం కూడా. మీకు రేటు కుదిరి ఓకే అయిపోతే మనం బండి ట్రాన్స్పోర్ట్ మనకు డైలీ పంపిస్తుంటాం. ఆ బండిని నేను మాట్లాడి పంపిస్తాను. అందరూ కిలోమీటర్కి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు, కానీ మనం డైలీ పంపించే బండి కాబట్టి మీకు కిలోమీటర్కి పద్దెనిమిది రూపాయలు లెక్క నేను మాట్లాడి పంపిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి చాలామంది గూడూరు మార్కెట్కి వస్తాం కాల్ చేస్తున్నారు. ఆ గూడూరు మార్కెట్కి వచ్చేవాళ్ళు ఏంటంటే గురువారం రోజు కాల్ చేయండి బ్రదర్. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా, గురువారం రోజు నాకు కాల్ చేశారని ఎంతమంది వస్తారనేది నేను కూడా ఆలోచించాను. ఒకేసారి ఐదారు మంది వచ్చారంటే అక్కడ టైం సరిపోదు. కాబట్టి ముందు రోజు కాల్ చేస్తే ఒక ఇద్దరు ముగ్గురు అయితే మనం ఇప్పించేదానికి టైం సెట్ అవుతుంది బ్రదర్. ఒక ఐదారు మంది వచ్చారంటే ఒక్కొక్కరికి కనీసం రెండు గంటలు మూడు గంటలు టైం పడుతుంది. ఎందుకంటే ఆ పిల్లలు నాలుగైదు బ్యాచ్లు చూడాలి, రేట్ కుదరాలి, అది అంతా అయిపోయిన తర్వాత మనం బండికి లోడ్ చేయాలి. ఇదంతా కనీసం టైం మనకి ఒక two hours three hours time పడుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి. అదే అక్కడికి వచ్చి కొంతమంది వెంకీ అన్న మీరు కాల్ ఫోన్ చేయలేదు, ఇక్కడికి వచ్చాను మీ పిల్లలు ఇప్పించాలని చాలామంది వచ్చారు. అలా ఏమవుతుంది, నేను ఆల్రెడీ చెప్పేసి ఉంటాను, వాళ్ళు వచ్చి ఉంటారు, వాళ్ళకి ఇప్పించి మీకు ఇప్పించాలి చాలా లేట్ అయిపోతుంది బ్రదర్. కాబట్టి మేము వస్తున్నామన్నా అని చెప్పి నాకు కాల్ చేశారంటే నేను చెప్తాను. ఎక్కువ మంది అంటే నెక్స్ట్ వీక్ రాండి బ్రదర్, ఎందుకంటే ఇక్కడ టైం సరిపోక అంత దూరం వచ్చి మీరు పిల్లలు తీసుకెళ్ళ వెళ్ళకపోతే మీరు బాధపడతారు. కాబట్టి ముందు రోజు కాల్ చేసి రండి బ్రదర్. ఓకే బ్రదర్, ఎవరైనా సరే ఇంకపోతే వీటి డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనం యాభై పిల్లలు మన ఛానల్ అప్లోడ్ చేసాం. చేజర్ల మండలం చీర్లవారి కనుక విలేజ్లో ఇవి యాభై పిల్లలు మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిన ఆ వీడియో చూసి మన అన్న వాళ్ళు వచ్చారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేల ఐదు వందలుగా తీసుకున్నారు బ్రదర్. జత వచ్చేసి పదిహేను వేల ఐదు వందలు తీసుకున్నారు. మనం ఇవి పదిహేడు వేలు చెప్పారు అన్న వాళ్ళు. పదిహేను వేల ఐదు వందలకైతే రేట్ అయితే కుదిరింది. ఇది మనకి చిత్తూరు దగ్గర నుంచి, పీలేరు దగ్గర నుంచి మన సబ్స్క్రైబర్ వచ్చారు, మనకు కాల్ చేసి వచ్చారు. అన్న మాట్లాడమని చెప్పాను. అన్న ఏంటంటే కెమెరా ముందుకు రావడం ఇష్టం లేదన్నారు. కాబట్టి ఓకే అన్న, మీరు కెమెరా ముందుకు రాకపోతే వీడియో తీసుకోండి, అప్లోడ్ చేయండి అంటే అన్నారు. ఓకే బ్రదర్, వీడియో నేను నచ్చితే లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.